తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు సినీ నటుడు బెల్లంకొండ శ్రీనివాస్. స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు. ఈ మధ్య విడుదలైన కిష్కింధపురి విజయం సాధించడం చాలా సంతోషాన్నిచ్చిందని అన్నారు. ఇక స్వామివారి దయ వల్ల చిత్రం అద్భుత విజయం సాధించిందని, అలాగే త్వరలో విడుదల కానున్న టైసన్ నాయుడు సినిమా విజయవంతం కావాలని స్వామివారిని కోరుకున్నట్లుగా బెల్లంకొండ శ్రీనివాస్ తెలియజేశారు.
Strictly prohibited. Legal action will be taken against the violators.
తీసుకో మధ్యలో ఏందా నువ్వు? అన్నా సుభాష్ అన్న, ఒక నిమిషం అన్నా.
కొంచెం స్పీడ్గా మూవ్ అన్నా. రైట్, వెనక్కి పెట్టు. గేట్ రా, ఇటు స్ట్రైట్ వచ్చాను, స్ట్రైట్గా వచ్చాను. పై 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 పై.
స్వామివారిని దర్శనం చేసుకోవడం చాలా చాలా ఆనందంగా ఉందండి. మా సుభాష్ వల్ల చాలా అద్భుతమైన దర్శనం జరిగింది అండ్ చాలా చాలా ఆనందంగా ఉంది. కిష్కిందపూరి సక్సెస్ తర్వాత నేను స్వామివారిని వచ్చి దర్శనం చేసుకోవడం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇంత మంచి విజయం ఇచ్చిన స్వామివారికి, తెలుగు ప్రేక్షకులకి, ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలానే నా తదుపరి చిత్రం టైసన్ నాయుడు హైందవా అని వస్తుందండి. సో టైసన్ నాయుడుకి కూడా మీ అందరు ఇలానే సపోర్ట్ చేసి స్వామివారి బ్లెస్సింగ్స్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మిమ్మల్ని అందరినీ కలవడం కూడా నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇంకే మరెన్నోసార్లు తిరుపతికి వచ్చి మిమ్మల్ని అందరినీ కలుసుకోవాలని ఉంది. Thank you అండి, thank you very much. Okay, thank you.